Hi, I'm Varnika. ఏంటో భయంగా ఉంది. ఎక్కడ చూసినా మా పిల్లలు తొక్కిసలాటల్లో చనిపోతున్నారు. తొక్కిసలాట దాకా వదిలేయండి, అసలు గుంపులుగా కొన్ని వందల మంది, వేల మంది కనిపిస్తే మా పిల్లలకి ఎలా ఉంటుందో మీ పెద్దవాళ్ళు ఒక్కసారైనా ఆలోచించారా? గుంపుగా 100 మందిని చూసినా మాకు భయం భయంగా ఉంటుంది, ఊపిరి ఆడనట్లుగా అయిపోతుంది. అలాంటిదే హ్యూజ్ గ్యాదరింగ్స్లో, అది సినిమా కావచ్చు, గుడి కావచ్చు, రాజకీయ సభలు కావచ్చు, జాతరలు కావచ్చు. మా వయసుకి రాజకీయాలు, సినిమాలు అవసరమా? ఎక్కువ మంది ఉంటారని తెలిసినా మమ్మల్ని తీసుకెళ్తారు. అసలు ఎందుకు? పెద్ద పెద్ద గ్యాదరింగ్స్లో చిన్నపిల్లలు ఏడుస్తూనే ఉంటారు. మీకు ఎప్పుడు మా ఏడుపులు వినపడలేదా? మా భయం పట్టించుకోరా? మీ అభిమానాల ముందు మా చిన్ని ప్రాణాలంటే లెక్కే లేదా? అంతమందిని చూసి భయపడి కన్ఫ్యూజ్ అయ్యి ఒక్కోసారి తప్పిపోతూ ఉంటాము. రోజుకి ఎంతమంది పిల్లలు తప్పిపోతున్నారో మీకు తెలీదా? తప్పిపోయి అమ్మా నాన్న కనిపించకపోతే ఎంతగా ఏడుస్తామో, ఎంతగా భయపడతామో మీకు తెలీదా? చాలా తెలివి ఉంటుంది అనుకుంటాం పెద్దవాళ్ళకి, కానీ చిన్నపిల్లల ఇబ్బందులు కూడా కనుక్కోలేరు. తొక్కిసలాట జరిగేటప్పుడు చేతులు వంగిపోతాయి, కాళ్ళు నలిగిపోతాయి. ఒక్కసారి కింద పడితే కండలు తిరిగిన వాళ్ళే లేవలేరు. ఎంతమంది పిల్లలు మీ అభిమానాల పాదాల కింద నలిగిపోయి చనిపోతున్నారో తెలీదా? మమ్మల్ని కాపాడుకోవాలంటే మీ అభిమానాల పూనకాలు పక్కన పెట్టండి. మీ అభిమానాలు మీరే ఉంచుకోండి, కానీ మా మీద రుద్దకండి. మీతో పాటు ఇటువంటి స్థలాలకి మమ్మల్ని తీసుకెళ్ళకండి ప్లీజ్.